ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు గుండాలతో కలిసి చేసినటువంటి దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఇంకా జలుబు తలనొప్పి ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా శాస్త్రి బామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా చెలమా శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా వెంటనే తెచ్చుకో శాస్త్రి వామ్ ఐదు రూపాయల అద్భుతం పోలీసులను వెంట తీసుకొని వచ్చి బీజేపీ ఆఫీసు మెయిన్ గేట్ వరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను కర్రలతో రాళ్లతో దాడులు చేయడం బీజేపీ ఆఫీస్ పైన రాళ్ళు వేయడము ఇది పోలీసులు ప్రేక్షప్రాప్త పోషించారు దీని సందర్భంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ను అడుగుతా ఉన్నాను మీ పోలీసులు ఈ రకంగా వివరించడం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను తలలు పలగొట్టడము రక్తం వచ్చే విధంగా రాళ్లతో కర్రలతో కొట్టడము ఇది ఎక్కడ సమంజసం అని అడుగుతా భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రోడ్ల మీద తిరగలేరనే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఇంకా వాళ్ళకు బుద్ధి రాలేదు దేశంలో ఉన్నది మూడు రాష్ట్రాల్లోనే ఆ మూడు రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్స్ అయితే మూడుకు మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓడిపోయే పరిస్థితి ఉన్నది రోజు రోజుకు కన్వర్గ అవుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిరాశ నిస్ఫృహులతో ఈ రకంగా భౌతిక దాడులు చేయడం అవుతున్నదో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు క్షమించారని సందర్భంగా మనం చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీదనో కార్యాలయ మీద దాడులు చేసినంత మాత్రాన మేము కాంగ్రెస్ పార్టీ యొక్క అవినీతి కుంభకోణాలను కాంగ్రెస్ పార్టీ యొక్క ఇచ్చినటువంటి హామీలను ఎట్టి పరిస్థితుల్లో మేము ఆగే ప్రసక్తి లేదు మీరు ఇచ్చినటువంటి గ్యారీల గ్యారంటీల వైఫల్యం పైన ఖచ్చితంగా ప్రజల మధ్యకి వెళ్తాము మీరు ఎంత దాడులు చేసుకున్నా కూడా వెనుకడు వేసే పరిస్థితి లేదు మేము జాతీయ పార్టీగా మేము కొన్ని నియమాలు పెట్టుకున్నాము ఖచ్చితంగా కార్యాలయం మీద ఈ రకంగా భౌతిక దాడులు చేయకూడదని నిర్ణయించుకున్నాము మేము మీరు ఈ రకంగానే చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ కూడా నిర్ణయం తీసుకున్నట్లయితే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఎదురవుతుంది ఇది ముఖ్యమంత్రి గారు బహిరంగంగా ఈరోజు దీనిపైన సంజాయిష్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను